ఓం నమో వెంకటేశాయ. మహాశివరాత్రి సందర్భంగా, మాఘమాసం సందర్భంగా మరిన్ని కలెక్షన్స్ అయితే ఉన్నాయండి మన దగ్గర. అలాగే వెంకటేశ్వర స్వామి, లక్ష్మీదేవి ఉర్లి అండి, హంస టైప్లో ఉన్నటువంటి ఉర్లి, మహాలక్ష్మి అమ్మవారు, చాలా రకాల గిఫ్ట్ ఐటమ్స్ అండి. ఇవైతే చిన్నపిల్లలకి మనము గిఫ్ట్ ఇవ్వడానికి కూడా ఐటమ్స్ చాలా బాగున్నాయి. బర్త్డేస్కి అట్లా గృహప్రవేశాలకు గిఫ్టింగ్ కానివ్వండి, వాల్ హ్యాంగింగ్స్, అలాగే మనకి కిచెన్ ఐటమ్ అండి. చాలా వెరైటీస్ ఉంటాయి. డైరెక్ట్గా రావాలనుకున్న వాళ్ళు గుంటూరు సరౌండింగ్స్లో వాళ్ళు డైరెక్ట్గా రావచ్చండి. లేని వాళ్ళు మనకి ఆన్లైన్ ఫెసిలిటీ కూడా ఉంటుందండి. ఎక్కడికైనా సరే మనము కొరియర్ అనేది చేయడం జరుగుతుందండి. చాలా చాలా బాగుంది ఐటమ్ అయితే. మన అడ్రస్ వచ్చేప్పటికి Guntur I B D colony left side fourth line అండి, పొన్నూరు రోడ్లో ఉంటుంది ఇది, కేఎస్పి రెసిడెన్సీ. మొదటిగా టూ ఇంచెస్లో గణపతి అండి. ఈయన మనకి ముంబైలో ఉంటారు, లాల్బాగ్ రాజా అని చెప్పేసి. ఈ గణపతి చాలా చాలా బాగుంటారు. టూ ఇంచెస్ అయితే హైట్ అండి, వెయిట్ కూడా ఉంటుంది. ప్రైస్ వచ్చేప్పటికి two hundred rupee sorry four hundred rupees అండి. నెక్స్ట్ స్మాల్ సైజులో హనుమాన్ అండి. One and half inch above అయితే ఉంటారు. చాలా చాలా బాగున్నారు స్వామి అయితే. మన కారు డాష్ బోర్డ్ మీద కానివ్వండి, ఇంట్లో అయినా ఎక్కడైనా సరే పిల్లలకు కొంచెం బెడ్రూమ్లో అట్లా పెట్టినా కూడా నైట్ టైము భయపడకుండా ఉంటారు. హనుమాన్ చాలా చాలా బాగున్నారండి. త్రీ డీ ఫినిషింగ్ ఇదంతా కూడా. ప్రైస్ వచ్చేప్పటికి టూ ఫిఫ్టీ రూపీస్ అండి. చక్కగా ఉన్నారు. నెక్స్ట్ త్రీ ఇంచెస్లో విడ్త్లో మనకి ప్లేట్స్ అండి. ఇవైతే మనకి ప్రసాదాలకి, దీపారాధన ప్రమిదల కిందకి చాలా చాలా బాగుంటాయి. వెయిట్ వస్తాయండి. త్రీ ఇంచెస్ అయితే విడ్త్. ప్రైస్ వచ్చేప్పటికి సెవెంటీ రూపీస్ అండి ఈచ్ వన్. చాలా బాగున్నాయి ఇవి కూడా. నెక్స్ట్ వన్ ఇంచ్ హైట్లో శివలింగం అండి, నందీశ్వరుడు చాలా చాలా బాగున్నారు. ఇలా నందీశ్వరుడు కూడా పక్కకు చూస్తున్నట్టు ఉంటారండి. చాలా బాగున్నారు. చూడండి ఎంత చక్కగా ఉందో శివలింగం అయితే మనకి. Each one one fifty rupees అండి. నందీశ్వరుడైనా వన్ ఫిఫ్టీ, అలాగే శివలింగమైనా కూడా మనకి వన్ ఫిఫ్టీ రూపీస్ అండి. అలాగే ప్లేట్ వచ్చేపటికి మనకి ఫోర్ ఇంచెస్ ఉంటుందండి. వెయిట్ అయితే ఎక్కువే వస్తుంది. చాలా బాగుంది. ప్రసాదాలకి, దేవుడి దగ్గర తాంబూలాలకి అట్లా కూడా బాగుంటుందండి. ప్రైస్ వచ్చేపటికి two hundred rupees. Next gifting item అయినా డెకరేషన్కైనా బాగుంటాయండి. బుల్లక్ కాట్ అలాగే హార్స్ కాట్ అనమాట. చాలా బాగున్నాయి. ఇవైతే three inches height, five inches అయితే విడ్తున్నాయండి. చూడండి లోపల మనిషి కూడా కూర్చుని ఉంటాడు అనమాట. మనకి వీల్స్ కూడా మూమెంట్ ఉంటుంది. పిల్లలకి ఏదన్నా బర్త్డే గిఫ్ట్స్ అట్లా ఇవ్వచ్చండి. ఈచ్ వన్ వచ్చేపాటికి ఎయిట్ హండ్రెడ్ రూపీస్ అండి. చాలా బాగున్నాయి, వెయిట్ కూడా వస్తాయి. కూర్మ దీపాలండి. ఇవి కూడా వన్ అండ్ హాఫ్ ఇంచ్ హైట్లో చాలా బాగున్నాయి. ఇవి కూడా మనకి దీపం వెలిగించుకోవచ్చు. కూర్మం వచ్చింది చూడండి, రావి ఆకు అనమాట. పేర్ కాస్ట్ వచ్చేపాటికి సిక్స్ ఫిఫ్టీ రూపీస్. వెయిట్ ఎక్కువ వస్తాయి. ఇంచెస్ వచ్చేపాటికి వన్ అండ్ హాఫ్, అలాగే విడ్త్ కూడా మనకి అలాగే ఉంటుందండి. వన్ అవర్ అట్లా పైనే దీపం వెలుగుతుంది.
నెక్స్ట్ మరో మోడల్ అండి, లీఫ్ టైప్ అనమాట. హెవీ వెయిట్ వస్తాయి ఇవి కూడా, చాలా బాగున్నాయి. లోతు కూడా ఎక్కువ వస్తుంది. దీపం వెలిగించుకోవచ్చు, లేదంటే అమ్మవారి దగ్గర ఇట్లా రెండు పక్కల పెట్టేసి మనము పసుపు కుంకుమ కూడా పెట్టుకోవచ్చు అండి. చాలా చాలా బాగున్నాయి. హెవీ వెయిట్ యాంటిక్ ఫినిషింగ్ అండి. ప్రైస్ వచ్చేపటికి మనకి pair cost six fifty rupees అండి. Next three and half inches విడ్త్లో కమల్ దియాస్ అండి. ఇవి కూడా చాలా బాగున్నాయి, లోతు ఎక్కువ ఉంటాయి. లక్ష్మీ అమ్మవారి దగ్గర దీపాలు అట్లా వెలిగించుకోవడానికి వెయిట్ అయితే ఎక్కువ వస్తాయండి. పెయిర్ కాస్ట్ వచ్చేపటికి సెవెన్ హండ్రెడ్ రూపీస్. నెక్స్ట్ ఇవి లీఫ్ టైప్ దీపాలండి. దీపాల్లాగా వాడుకోవచ్చు మనము. ఇదంతా క్లీన్ చేసేసి మనం అమ్మవారి దగ్గర పసుపు కుంకుమ పెట్టుకోవచ్చు, లేదంటే చిన్న చిన్న ప్రసాదాలు కూడా పెట్టుకోవచ్చు అండి. ఇది ఒక వెరైటీగా ఉంటుందన్నమాట. పెయిర్ కాస్ట్ వచ్చేపటికి మనకి seven hundred rupees. Heavy weight అయితే వస్తాయి, వెరైటీగా ఉన్నాయండి, చాలా బాగున్నాయి చూడండి. ఇలాగా ఇక్కడ చూడండి, చెట్టు కొమ్మలాగా ఉంది. ఇక్కడ బర్డ్ కూడా ఉంది చూడండి, ఒక చిలుకలాగా అనమాట, నెమల్లాగా ఉంది. చాలా బాగుంది ఇది కూడా మనకి బాగున్నాయండి వెరైటీగా ఇవైతే. నెక్స్ట్ త్రీ డీలో పికాక్ దీపాలండి. చూడండి అసలు ఎంత బాగున్నాయి, కార్వింగ్ కానివ్వండి, నీట్ ఫినిషింగ్ అనమాట. మనకి కమలం కూడా చూడండి, లోతు ఎక్కువ వస్తుంది, కమలం టైప్లో ఉంది దీపము. ఐదు ఒత్తులు అయితే వేసుకోవచ్చండి, చాలా బాగుంది. ఎక్కువ టైం దీపం వెలుగుతుంది. అలాగే పికాక్ కూడా చూడండి, నీట్ ఫినిషింగ్ అనమాట. ఇవి వచ్చేపాటికి మనకి pair cost two thousand four hundred rupees అండి. చాలా చక్కగా ఉన్నాయి. హైట్ వచ్చేపాటికి ఎయిట్ ఇంచెస్ ఉంటాయండి. చాలా బాగున్నాయి అనమాట. ఇలా మనం స్వామివారి దగ్గర అటువైపు ఇటువైపు కూడా పెట్టుకొని వెలిగించుకోవచ్చండి. అలాగే మనకి వెంకటేశ్వర స్వామి హైట్ వచ్చేపాటికి లెవెన్ ఇంచెస్ అండి. చాలా బాగున్నారు స్వామి. నిజపాద దర్శనంలో ఎలాగుంటారో అలా చక్కగా ప్లెయిన్గా ఉన్నారండి. Four thousand five hundred rupees స్వామివారు వచ్చేపాటికి. ఫోర్ అండ్ హాఫ్ ఇంచెస్లో మహాలక్ష్మి అమ్మవారండి. చాలా బాగున్నారు ఈ అమ్మవారు కూడా, ధనలక్ష్మి అమ్మవారండి. ఫోర్ అండ్ హాఫ్ ఇంచెస్ అయితే హైట్. ఇదైతే మనకి త్రీ డీ ఫినిషింగ్ అండి. అమ్మవారు వేసుకున్న నగలు కూడా చూడండి ఎంత నీట్గా ఉన్నాయో అసలు, చక్కగా ఉంది అమ్మవారు. బంగారు కలసంతో బంగారం లాగా మెరిసిపోతుందండి. ఫినిషింగ్ కూడా చాలా బాగుందనమాట. ప్రైస్ వచ్చేపటికి two thousand five hundred rupees అండి. సెట్ లాగా కావాలంటే సెట్ తీసుకోవచ్చు, సపరేట్ కావాలంటే సపరేట్ కూడా తీసుకోవచ్చు. నెక్స్ట్ హంస మోడల్లో ఉన్నటువంటి ఉర్లి అండి. చాలా బాగుంది. ఇది వచ్చేపటికి మనకి height eight and half inches అయితే వస్తుందండి. ఈ విడ్త్ వచ్చేపటికి కూడా మనకి ఎయిట్ ఇంచెస్ అయితే విడ్త్ వస్తుంది. చాలా బాగుందండి. హెవీ వెయిట్ అనమాట. అప్రాక్సిమేట్లీ మనకి త్రీ కేజెస్ అబోవ్ అయితే వస్తుంది. చాలా చాలా బాగుందండి. ప్రైస్ వచ్చేపటికి four thousand five hundred rupees అండి. ఎంత చక్కగా ఉందో చూడండి. మన ఉర్లిలో మనకి ఇది లెగ్స్ కూడా మనకి ఇలా పికాక్ లెగ్స్ వస్తాయండి. చాలా బాగున్నాయి చూడండి. పికాక్ ఎలాగైతే ఉంటాయో మనకి ఇలా వేళ్ళు గోళ్ళు కూడా చూడండి ఎంత నీట్గా ఉన్నాయో అసలు, ఎగురుతున్నట్టుగా ఉందన్నమాట. చాలా బాగుంది. అలాగే మనం మధ్యలో మనం ఇట్లా ఏదన్నా సరే స్టూల్ పెట్టేసుకొని వాటర్ పెట్టుకొని ఇలా లక్ష్మీ అమ్మవారిని పెట్టుకోవచ్చండి. ఇలా లక్ష్మీ అమ్మవారిని కానివ్వండి, గణేష్ని కానివ్వండి, ఎవరినైనా సెట్ చేసుకోవచ్చండి. చాలా చాలా బాగున్నారు అమ్మవారు అయితే.
నెక్స్ట్ శంకుచక్ర దీపాలండి, చాలా బాగున్నాయి. హెవీ వెయిట్లో అయితే వచ్చినాయండి. ఇవైతే మనకి వెయిట్ ఎక్కువ వస్తాయి అన్నమాట. Four inches three and half inches అయితే హైట్ ఉన్నాయి, త్రీ ఇంచెస్ అయితే విడ్త్ ఉన్నాయండి. ఆయిల్ ఎక్కువ పడుతుంది మనకు. మామూలుగా ఉదయం నుంచి సాయంత్రం వరకు దీపం వెలగాలి అనుకుంటే చక్కగా ఇవి తీసుకోవచ్చండి. ఏకాదశులకి శనివారాలు బాగా వాడుకోవచ్చు. ఒక్కసారి మనం ఇన్వెస్ట్మెంట్ చేసామంటే లైఫ్ టైం ఉంటాయండి, అంత బాగుంటాయి ఇవైతే. హెవీ వెయిట్, పేర్ కాస్ట్ వచ్చేపటికి థర్టీన్ హండ్రెడ్ అండి. చాలా చాలా బాగున్నాయి. నెక్స్ట్ త్రీ డీలో మనకి ఇవి పికాక్ దియాస్ అండి, చాలా బాగున్నాయి. ఫోర్ ఇంచెస్ అయితే హైట్ అనమాట, టూ ఇంచెస్ విడ్త్, డెప్త్ కూడా ఎక్కువే ఉంటుందండి. చాలా టైం దీపం అయితే వెలుగుతుంది. చూడండి ఎంత బాగుందో, డెప్త్ చాలా ఉంది. అలాగే మనకి కింద కార్వింగ్ కూడా చూడండి ఎంత నీట్గా ఉందో అనమాట. మొత్తం పికాక్ ఇక్కడ కూడా ఇలా పికాక్ ఇచ్చేసి పురివిప్పినట్టుగా ఉందండి బ్యాక్ సైడ్ దాకా కూడా. మళ్ళీ బ్యాక్ సైడ్ రెండు పికాక్స్ ఉంటాయి, ఇవి కూడా మనకి పురివిప్పినట్టుగా చూడండి డిజైన్ ఎంత బాగుందో, చాలా బాగున్నాయండి. పేర్ కాస్ట్ వచ్చేప్పటికి మనకి ఫిఫ్టీన్ హండ్రెడ్ అండి. చాలా చాలా బాగున్నాయి ఇవైతే, యాంటిక్ ఫినిషింగ్ అండి. నెక్స్ట్ మనకి బౌల్స్ అండి. ఇవి డెకరేటివ్ బౌల్స్ అనమాట. మనం డైనింగ్ టేబుల్స్ మీదకి అట్లా టీ పైస్ మీదకి కూడా చాలా బాగుంటాయి. ఈ కలర్ అయితే పోదండి. మళ్ళీ మనకి పైన ఎనామిల్ ఇస్తాడు, చాలా స్మూత్గా ఉంటుంది హ్యాండిల్ హ్యాండ్ చేసినా కూడా మనము. ఇది వచ్చేప్పటికి మనకి క్లీన్ చేసినా కూడా అస్సలు పోదండి. బ్యాక్ సైడ్ కూడా చూడండి, చాలా నీట్ ఫినిషింగ్. విడ్త్ వచ్చేప్పటికి మనకి ఎయిట్ ఇంచెస్ అండి. అలాగే మనకి హైట్ కూడా two and half inches, two point seven inches అయితే హైట్ ఉంది. చాలా బాగుంది. వెయిట్ అయితే ఎక్కువ వస్తుంది. ఇదైతే అసలు పోదండి. మనం వేరే వాటిల్లో ప్లేట్స్కి వాటికైతే పోతుంది కానీ దీనికి పోదు. పైన కోటింగ్ కూడా ఇస్తాడు, వెయిట్ కూడా ఎక్కువ వస్తుంది. ప్రైస్ వచ్చేప్పటికి థౌజండ్ రూపీస్ అండి. ఎవరికైనా గిఫ్టింగ్ ఇవ్వడానికి కూడా చాలా చాలా బాగుంటాయి. నెక్స్ట్ ఇది కూడా డెకరేషన్కి బాగుంటుందండి, దేవుడి దగ్గర ఏదైనా వాడుకోవడానికి. మధ్యలో బిగ్ పికాక్ వచ్చింది, చుట్టూ పికాక్స్ వచ్చినాయి చూడండి. ఇది గ్లూ కోటింగ్ అండి, అస్సలు పోదనమాట. ప్రైస్ వచ్చేపటికి ఇది నైన్ హండ్రెడ్ రూపీస్ అండి. విడ్త్ వచ్చేపటికి ఎయిట్ ఇంచెస్ ఉంటుంది, హైట్ వచ్చేపటికి వన్ అండ్ హాఫ్ ఇంచ్ అనమాట. బ్యాక్ సైడ్ కూడా చూడండి, చాలా బాగుంది. నెక్స్ట్ త్రీ డీలో అండి శివయ్య స్వామి అలాగే ఆదియోగి వచ్చారు. ఇంకా మనకి కల్కి అవతారండి, కల్కి భగవాను. చాలా చాలా బాగున్నాయి. త్రీ ఇంచెస్ హైట్లో వచ్చారు శివయ్య స్వామి. ప్రైస్ వచ్చేపటికి సిక్స్ ఫిఫ్టీ రూపీస్ అండి. అలాగే ఆదియోగి కూడా త్రీ ఇంచెస్ అయితే హైట్ అండి. ప్రైస్ అయితే సెవెన్ ఫిఫ్టీ రూపీస్, వెయిట్ ఎక్కువ వస్తుంది. ఎంత బాగున్నారో చూడండి యోగ ముద్రలో ఉన్న శివయ్య స్వామి. అలాగే మనకి కలిబాధల నుంచి విముక్తి రావాలి అంటే కల్కి అవతారం అండి. ఈయన కూడా మనకి త్రీ ఇంచెస్ అయితే హైట్లో ఉన్నారు, వెయిట్ అయితే ఎక్కువ వస్తుంది. ఇది గుర్రం కూడా చాలా బాగుంది, బంగారం ఫినిషింగ్తో ఉందండి, గోల్డ్ ఫినిషింగ్ అనమాట. అంత బాగుంది. ప్రైస్ వచ్చేప్పటికి మనకి సెవెన్ ఫిఫ్టీ రూపీస్ అండి. కల్కి భగవాన్ కూడా వెయిట్ అయితే ఎక్కువ వస్తుంది.
నెక్స్ట్ గీ పాట్స్ అండి, చాలా బాగున్నాయి. ఇవి కూడా రౌండ్ షేప్ వస్తాయి, చుట్టూ హేమెడ్ డిజైన్, లోపల మనకి టిన్ కోటింగ్ వస్తుందండి. టిన్ లేకపోతే నెయ్యి పాడైపోతుందండి. అలాగే చూడండి, చాలా బాగుంది. చిన్న హేమెడ్ డిజైన్ చక్కగా నీట్గా ఇచ్చాడు ఫినిషింగ్. స్పూన్ కూడా చాలా బాగుంది. ఇది వచ్చేపటికి మనకి ఫోర్ హండ్రెడ్ ఎంఎల్ కెపాసిటీ అట్లా పడుతుందండి. Three fifty to four hundred M L capacity, చాలా బాగుంది. ప్రైస్ వచ్చేపటికి ఎయిట్ ఫిఫ్టీ రూపీస్ అండి. నెక్స్ట్ మనం రైస్ అది వండుకోవాలన్నా పొంగల్ చేసుకోవాలన్నా కూడా బౌల్స్ అండి. ప్లెయిన్లో అడిగారు చాలామంది, చాలా బాగున్నాయి ఇవి. ఫోర్ ఇంచెస్ అయితే హైట్ అండి. అలాగే మనకి విడ్త్ వచ్చేపటికి ఎయిట్ అండ్ హాఫ్ ఇంచెస్ అండి. హాఫ్ కేజీ రైస్ అయితే ఉడుకుతుందండి. రైస్ వరకు అయితే వాటర్ కెపాసిటీ అయితే two and half litres water capacity అండి. ఇలా బౌల్ కావాలంటే నైన్టీన్ ఫిఫ్టీ, లేదంటే ఇలా లిడ్ సెట్ చేసి ఇమ్మంటే ఇస్తామండి. లిడ్ అయితే ఇది వెయిట్ ఎక్కువ వస్తుందండి, త్రీ ఫిఫ్టీ రూపీస్ అండి. ఇలా సెట్ లాగా తీసుకోవచ్చు. నెక్స్ట్ బ్రాండెడ్లో కిచెన్ ఐటమ్ అండి. ఇవి కూడా చాలా బాగున్నాయి. లోపల టిన్ కోటింగ్ వస్తుంది, వెయిట్ ఎక్కువ వస్తాయండి. మనకి లిడ్ కూడా చాలా వెయిట్ వస్తాయి. ఇవన్నీ వెయిట్ వస్తుందండి. లోపల టిన్ వచ్చింది కదా చూడండి, చిన్న హ్యామెడ్ డిజైన్ అనమాట. చాలా చాలా బాగుంది. ఇది కెపాసిటీ వచ్చేపటికి ఒక హాఫ్ కేజీ రైస్ కెపాసిటీ అండి. కొంచెం తగ్గుతుంది, ఫోర్ హండ్రెడ్ గ్రామ్స్ అట్లా రైస్ కెపాసిటీ. వాటర్ కెపాసిటీ అయితే టూ లీటర్స్ అబోవ్ అయితే వాటర్ కెపాసిటీ అండి. చాలా బాగుంది. ఇలా రింగ్స్ వస్తాయి. ప్రైస్ వచ్చేపటికి two thousand nine hundred rupees అండి. సెట్ కావాలన్నా తీసుకోవచ్చు, విడిగా కావాలన్నా తీసుకోవచ్చు. దీని కాస్ట్ అనమాట. అలాగే ఇందులో మనకి బిగ్ సైజ్ కూడా ఉంది. ఇది వచ్చేపటికి వన్ కేజీ రైస్ కెపాసిటీ అండి. చాలా బాగుంది చూడండి. లిడ్ కానివ్వండి, లోపల టిన్ కోటింగ్ కూడా వస్తుంది. ప్రైస్ వచ్చేపటికి three thou one K G capacity అండి, త్రీ థౌజండ్ సిక్స్ హండ్రెడ్ పడుతుందండి. ఇది కూడా మనకి వెయిట్ అయితే ఎక్కువ వస్తాయండి. కుకింగ్ పర్పస్ అలాగే సర్వింగ్ పర్పస్ రెండు వాడుకోవచ్చు.